Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండవ వచనము. ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలేమనగా, ఎవరైతే దీన మనసు కలిగి ఉంటారో, మనల్ని మనము తగ్గించుకొని బ్రతికినప్పుడు మనుషులు కాదు మనల్ని చూస్తుంది, దేవుడు మనల్ని చూస్తున్నాడు. ఎందుకంటే ఆయన దీనులను తగ్గించుకునేటటువంటి వారిని ఎప్పుడూ ఒకే స్థితిలో ఉంచడు, కానీ తప్పకుండా పైకి లేవనెత్తి ఉన్నతమైనటువంటి స్థితిలో నిలబెడతారు. అంతేకాకుండా దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తుతాడు. ఏ విషయంలో నువ్వు బాధపడుతున్నావో, ఏ విషయంలో చింతించి కలవరపడుతున్నావో, నా స్థితి ఇక ఇంతే మారదని వేదన పడుతున్నావా, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ స్థితిని మార్చి క్షేమకరమైనటువంటి పరిస్థితులలోనికి నిన్ను దేవుడు నడిపింపజేయటకు సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి మనము చేయవలసింది ఏంటంటే, అన్ని విషయాలలో కూడా మనము తగ్గింపు జీవితము కలిగి దీన మనసు కలిగి బ్రతకాలి. కాబట్టి మీరు చేస్తున్న ఉద్యోగంలోనైనా, వ్యాపారంలోనైనా, పొలం పనులలోనైనా, కుటుంబ విషయాల్లోనైనా, అన్ని విషయాల్లో కూడా ఎక్కడైనా కానీ దీన మనసు కలిగి మనము జీవించినట్లయితే మన హృదయము దేవునికి తెలుసు, మన ఆలోచనలు దేవునికి తెలుసు. కాబట్టి ఆయనే మనల్ని ఉన్నతమైనటువంటి స్థితికి లేవనెత్తుతాడు. అటువంటి కృప ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.